ఎస్, నమస్తే అండి. మరి ఈ వీడియోలో మనం రాబోయే మెగా DSC 2025లో అతి ముఖ్యమైనటువంటి ఒక టాపిక్, ఒక చిన్న టాపిక్ గురించి తెలుసుకుందాం. చాలామంది ఈ అంశాన్ని చదివేటప్పుడు కన్ఫ్యూజ్ అయిపోయి ఒకదాని బదులు ఇంకొకటి ఆన్సర్గా పెట్టేస్తూ ఉంటారు, ఇంటర్ కన్వర్ట్ అయిపోతూ ఉంటారు. ఆ టాపిక్కే ఇకాయి యోజన, దైనిక్ యోజన. సో ఏదైనా ఒక క్వశ్చన్ ఇచ్చినప్పుడు ఆప్షన్లలో ఇకాయి యోజన బదులు దైనిక్ యోజన, దైనిక్ యోజన బదులు ఇకాయి యోజన సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇదేం పెద్ద తెలియని టాపిక్ ఏం కాదు, కానీ కన్ఫ్యూజ్ అయిపోయి ఒకదాని బదులు ఇంకొకటి ఆప్షన్ని చూస్ చేసుకుంటూ ఉంటారు. మరి ఈ కన్ఫ్యూజన్ని తొలగించేటటువంటి ప్రయత్నం ఇక్కడ చేద్దాం. సో ఇక్కడ కొన్ని క్లూ వర్డ్స్ సహాయంతో, హింట్ వర్డ్స్ సహాయంతో దేనికి ఎలాగ ఆన్సర్ గుర్తించాలి అన్నటువంటిది ఇక్కడనే తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మరి మన టాపిక్ పేరు ఇకాయి యోజన, దైనిక్ యోజన అనేటటువంటిది, యూనిట్ ప్లాన్, డైలీ ప్లాన్ అనేటటువంటి పేరుతో ఉంటుంది. మరి ఇకాయి యోజన అనగా ఒక పూర్తి పాఠానికి మనం లెసన్ ప్లాన్ తయారు చేసుకుంటే దాన్నే ఇకాయి యోజన అంటారు. సమగ్ర పాఠ కే లియే, సంపూర్ణ పాఠ కే లియే యోజన బనానా ఇకాయి యోజన హై. మొత్తం పాఠమంతా ఫస్ట్ ఉన్ముఖీకరణ దగ్గర నుండి చివర ఇవ్వబడేటటువంటి గృహకారి వరకు టోటల్ ప్లానింగ్ ఆ పాఠానికి సంబంధించి ఉండాలి. మరి హిందీలో ఇకాయి అంటే యూనిట్ అండి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, సార్ మనకి టెక్స్ట్ బుక్లలో అయితే కనుక యూనిట్ కిందికి నాలుగు నాలుగు పాఠాలు ఇచ్చారు కదా, ఆ నాలుగు పాఠాలను కలిపి కదా యూనిట్ అంటాము అని అంటూ ఉంటారు. కానీ అది రాంగ్ అండి. మన METHODOLOGY పరంగా ఇకాయి అనగా సమగ్ర పాఠము, కంప్లీట్ లెసన్, ఒక పాఠము అని అర్థం అండి. ఓకేనా? సో ఇకాయి యోజన సంపూర్ణ పాఠకి యోజన హై. ఇక దైనిక్ యోజన అనగా సాధారణంగా ఒక లెసన్ని మనం ఒకే రోజు చెప్పకూడదండి. మన METHODOLOGY ప్రకారంగా మినిమం 3 డేస్ చెప్పాలి, మ్యాక్సిమం అయితే 8 డేస్ చెప్పాలి. మినిమం 3 డేస్ నుండి మ్యాక్సిమం 8 డేస్ వరకు చెప్పాలి. అంటే ఈ పాఠాన్ని మినిమం 3 పార్ట్స్ నుండి మ్యాక్సిమం 8 పార్ట్స్ వరకు వర్గీకరించుకోవాలి. సో కాబట్టి ఎన్ని రోజులైతే మనం ఒక పాఠాన్ని చెబుతామో అన్ని రోజులు తయారు చేసుకోవలసినది దైనిక్ యోజన. ప్రతిరోజు తయారు చేసుకోవలసినది దైనిక్ యోజన అయితే ఒక పాఠానికి ఒకసారి తయారు చేసి పెట్టుకోవలసినటువంటిది ఇకాయి యోజన. సమగ్ర పాఠానికి తయారు చేసుకోవలసినది ఇకాయి యోజన. పాఠంలో ఉన్న భాగాలు ఉంటాయి కదండి, ఉదాహరణకి ఉన్ముఖీకరణ్ చిత్ర కోసం ఒక దైనిక యోజన, తర్వాత మన కంటెంట్లో ఒక పాఠంలో చాలా పేరాగ్రాఫ్లు వస్తాయి. ఒక 4-5 పేరాగ్రాఫ్లు వచ్చాయనుకోండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరాగ్రాఫ్ని మనం బోధించాల్సి ఉంటుంది. ఆ ఒక పేరాగ్రాఫ్కి తయారు చేసే ప్లానింగ్ని దైనిక్ యోజన అంటాం. పాఠములో ఉన్న భాగాలకు తయారు చేసేటటువంటి యోజన దైనిక్ యోజన. మొత్తం పాఠానికి తయారు చేసేదైతే ఇకాయి యోజన. అందుకే సో మరి దీన్ని మనం కంపారిటివ్గా తెలుసుకోవాలండి, కంపారిటివ్గా తెలుసుకోవాలి. మరి ఇక్కడనే తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇకాయి యోజనకి సంబంధించిన బిట్లన్నీ ఇక్కడ ఉంటాయి, దైనిక్ యోజనకి సంబంధించినటువంటి అంశాలన్నీ ఇక్కడ ఉంటాయి. మరి చూద్దాం. ఇకాయి యోజన అనే మరొక పేరు సంపూర్ణ పాఠ యోజన అని కూడా అంటారు. సంపూర్ణ పాఠ యోజన అని కూడా అంటారు. దైనిక్ యోజననైతే ఇది ఒక పీరియడ్కి తయారు చేయాలి. మనం క్లాస్కి వెళ్తాం కదండి, ఒక క్లాస్కి, ఒక పీరియడ్కి, ఒక సెషన్కి తయారు చేసుకోవాలి. అందుకే దీన్ని కాలాంశ యోజన అని అంటారు, కాలాంశ యోజన అంటారు. ఇంకా కూడా భాగవారీ యోజన, ఎందుకంటే పాఠంలోని భాగాలకు తయారు చేస్తాం కాబట్టి భాగవారీ యోజన అని కూడా అంటారు. ఇంకా కూడా పాఠంలో ఉన్న అంశాలకి, అంటే అర్థగ్రాహ్యత ప్రతిక్రియకి ఒక లెసన్, డైలీ లెసన్ ప్లాన్, అభివ్యక్తి సృజనాత్మకతకి ఒక డైలీ లెసన్ ప్లాన్, ఈ విధంగా భాగాలుగా ఉంటుంది. కాబట్టి అసలు అంశానికి తయారు చేస్తాం కాబట్టి ఆంశిక యోజన అని కూడా అంటారు, ఆంశిక యోజన అని కూడా అంటారు. సంపూర్ణ పాఠ్య యోజన అయితే ఇకాయి యోజన, దీనినే సమగ్ర పాఠ్య యోజన, సమగ్ర పాఠ్య యోజన అని కూడా అంటారండి. సో కాలాంశ యోజన అయితే దైనిక్ యోజన, భాగవారీ యోజన అయితే దైనిక్ యోజన, ఆంశిక యోజన అయితే దైనిక్ యోజనగా పిలువబడుతుంది. మొత్తం పాఠానికి తయారు చేస్తే ఇకాయి యోజన. ఓకేనా? సో మరి ఇంకా దీనికి సంబంధించి నేను అడుగుతూ ఉంటాను, మీరే చెప్పండి. సో ఇప్పుడు నేను ఒక కంప్లీట్గా మీకు ఒక ఐడియా ఇచ్చాను. మొత్తం పాఠానికైతే ఇకాయి, పాఠంలోని భాగాలకైతే దైనిక్. నేను ఇప్పుడు ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతూ ఉంటాను, మీరు జాగ్రత్తగా ఆన్సర్ చెప్పండి. నేను క్వశ్చన్ అడుగుతూ ఉంటాను, ఆన్సర్ చెబితే అక్కడ రాసేస్తాను. చూద్దాం. पाठ के भागों के लिए बनाई जाती है, ఏదండి? ఎస్, दैनिक योजना। पाठ के भागों के लिए, भागों के लिए बनाई जाती है, ఏదండి? ఎస్, दैनिक योजना। पूरे पाठ के लिए बनाई जाती है, ఏదండి? ఎస్, इकाई योजना। पूरे पाठ के लिए बनाई जाती है, ఏదండి? ఇకాయి యోజన. ఇక నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను, జాగ్రత్తగా చెప్పండి. మరి इस योजना को बनाते समय సమగ్ర పాఠ కో సామ్నే రఖతే హై. చూడండి, సమగ్ర పాఠ కో సామ్నే రఖతే హై ఏదండి? ఇకాయి యోజన. సమగ్ర పాఠ కో సామ్నే రఖతే హై ఏ యోజన అండి? ఎస్, ఇకాయి యోజన. మరి పాఠ కే భాగోं को सामने रखते हैं. ఎస్, पाठ के भागों को सामने रखते हैं ఏదండి? ఎస్, దైనిక్ యోజన. నెక్స్ట్ ఇంకా కూడా చూడండి, ఇక్కడ నుండి ఇంకొంచెం టఫ్గా ఇంకొంచెం జటిలంగా ప్రశ్నలు అడుగుతూ ఉంటాను, మీరు కొంచెం జాగ్రత్తగా చూడండి. మరి ఏక్ పాఠ్ కో జితనే దిన్ పడాతే హై ఉతనే దిన్ బనానా పడతా హై ఏదండి? ఎన్ని రోజులు చెబుతామో ఒక పాఠాన్ని అన్ని రోజులు ప్రతిరోజు తయారు చేయవలసింది ఏదండి? దైనిక యోజన. అందుకే క్వశ్చన్లోనే చూడండి, జితనే దిన్ పడాతే హై ఉతనే దినోం తక్, దిన్ దిన్ వచ్చింది కాబట్టి దైనిక యోజన. ఏక్ పాఠ్ కో जितने दिन पढ़ाते हैं उतने दिनों तक बनाना पड़ता है दैनिक योजना. నెక్స్ట్ తర్వాత మొత్తం పాఠానికి ఒకటే తయారవుతుంది. సంపూర్ణ పాఠ కే లియే ఏక్ హీ ఏక్ బంతా హై, ఒకే ఒక్కటి తయారవుతుంది. అదేదండి? ఇకాయి యోజన. సమగ్ర పాఠ కే లియే, సమగ్ర పాఠ కే లియే ఏక్ హీ బంతా హై ఏదండి? ఎస్, ఇకాయి యోజన. నెక్స్ట్ ఇంకా కూడా చూద్దాం. మరి ఇక్కడ కొన్ని క్లూ వర్డ్స్ చెప్తానండి, జాగ్రత్తగా రాసుకోండి. క్లూ వర్డ్స్ దేన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? క్లూ వర్డ్స్ ఇక్కడ నుండి జాగ్రత్త. మరి ఎక్కడైనా ఒక సెంటెన్స్లో ఒక ప్రశ్నలో పూర్ణన్న పదము కానీ, పూరా అన్న పదం కానీ, సమగ్రన్న పదము కానీ, సంపూర్ణన్న పదము కానీ, విశిష్ట అన్న పదము కానీ వచ్చినట్లయితే, విశిష్ట అన్న పదము కానీ, ఘటిత్, ఘటిత్ అనగా మొత్తం గుమికూడడం, సో అన్ని భాగాలు కలవడం, ఘటిత్ అన్నటువంటి పదము కానీ వచ్చినట్లయితే దానికి ఆన్సర్ ఇకాయి యోజన. ఇక ఇక్కడ క్లూ వర్డ్స్ చూడండి, భాగ్ అన్న పదము కానీ, దిన్ అన్న పదము కానీ, అంశ అన్నటువంటి పదము కానీ, ఖండ్ అన్న పదము కానీ, ఇంకా సో అలగ్ గటిత్ అంటే అన్ని కలిసి ఒక ఇకాయి యూనిట్గా మారడం. అలగ్ అంటే ఏ రోజుకు ఆ రోజుకు సపరేట్ అయిపోవడం. అలగ్ అన్న పదము కానీ వచ్చినట్లయితే దైనిక్ యోజన. మరి ఇక్కడ విశిష్ట వచ్చింది కదా, ఇక్కడ సామాన్య అన్నటువంటి పదం వస్తుందండి. సామాన్య అన్న పదం వచ్చినట్లయితే దానికి ఆన్సర్ దైనిక్ యోజన అవుతుంది. ఓకేనండి. సో ఈ విధంగా మనం ఐడెంటిఫై చేయవలసి ఉంటుంది. దేనికి దానికి గుర్తుపెట్టుకోవాలి. విశిష్ట యోజన ఇకాయి యోజన, సామాన్య యోజన దైనిక్ యోజన అండి. అది బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. మరి ఇంకా కూడా చూడండి, నేను క్వశ్చన్ అడుగుతూ ఉన్నాను, మీరు జాగ్రత్తగా ఆన్సర్ చెప్పాలి. మరి इन दोनों में किस योजना को संपूर्ण शिक्षण प्रक्रिया का स्पष्ट चित्र माना जाता है? संपूर्ण शिक्षण प्रक्रिया का स्पष्ट चित्र माना जाता है. క్వశ్చన్లోనే వచ్చింది కదండి సంపూర్ణని, కాబట్టి ఏదండి? ఎస్, ఇకాయి యోజన. ఇసే సంపూర్ణ శిక్షణ ప్రక్రియ కా స్పష్ట చిత్ర, స్పష్ట చిత్ర మానా జాతా హై. కిసే? ఎస్, ఇకాయి యోజన. అంటే మొత్తం టోటల్ ఒక లెసన్కి సంబంధించిన టోటల్ టీచింగ్ అంతా ఇందులో ఉంటుంది. సో ఉన్ముఖీకరణ చిత్ర దగ్గర నుండి విషయ విశ్లేషణ, అదేవిధంగా మరి అర్థగ్రాహ్యత, ప్రతిక్రియ, అభివ్యక్తి, సృజనాత్మకత, భాషాకి బాత్, సో అదేవిధంగా ప్రశంస, సునోబోలో, పడోలిఖో అన్నీ ఇందులో ఉంటాయి. అన్నీ చెప్పాల్సి వస్తుంది. అందుకే సంపూర్ణ శిక్షణ ప్రక్రియ కా స్పష్ట చిత్ర ఇకాయి యోజన అని పేర్కొన్నటువంటి వాళ్ళు రాజస్థాన్ రాష్ట్ర శిక్షా సంస్థ వాళ్ళు. ఎవరండి? రాజస్థాన్ రాష్ట్ర శిక్షా సంస్థాన్, రాష్ట్రీయ శిక్షా సంస్థాన్ వాళ్ళు పేర్కొన్నారు. సో ఇకాయి యోజన సంపూర్ణ శిక్షణ ప్రక్రియ కా స్పష్ట చిత్ర హై అని పేర్కొన్నది రాజస్థాన్ రాష్ట్రీయ శిక్షా సంస్థాన్ వాళ్ళండి. మరి ఇక్కడ చూసినట్లయితే దీనికి ఆపోజిట్గా ఇది ఆంశిక శిక్షణ ప్రక్రియ కా స్పష్ట చిత్ర, ఆంశిక శిక్షణ ప్రక్రియ కా స్పష్ట చిత్ర ఏదండి? ఎస్, ఈ యొక్క దైనిక్ యోజన అండి. సంపూర్ణ శిక్షణ అయితే ఇకాయి యోజన, ఆంశిక శిక్షణ అయితే దైనిక్ యోజన. మరి ఇప్పుడు నేను అడుగుతున్నాను నెక్స్ట్ క్వశ్చన్, మీరే చెప్పాలి, నేను ఎక్కడ రాయాలను జాగ్రత్తగా చెప్పండి, ఓకేనా? సో మరి ఇస్మే is Yojana బనాతే సమయ్, జాగ్రత్తగా చూడండి, is Yojana బనాతే సమయ్ पूर्ण से अंश की ओर शिक्षण सूत्र का पालन किया जाता है.
పూర్ణ సే అంశ కీ ఓర్. సో మొదటగా పూర్తిగా తయారు చేస్తాము అని దీనికి అర్థం అండి. సో కాబట్టి పూర్ణ సే అంశ కీ ఓర్ అయితే ఏ యోజన అండి? ఎస్, ఇకాయి యోజన. इसमें पूर्ण से अंश की ओर शिक्षण सूत्र का पालन किया जाता है. మరి ఇక్కడైతే अंश से पूर्ण की ओर, अंश से पूर्ण की ओर శిక్షణ సూత్ర का పాలన किया जाता है. ఓకేనండి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే చాలా క్లియర్గా మనం తెలుసుకున్నాం. మరి ఇంకొకటి అడుగుతూ ఉన్నాను, జాగ్రత్తగా చెప్పండి. మొత్తం పాఠంలో ఉన్నటువంటి ఉన్ముఖీకరణ చిత్ర, విషయ విశ్లేషణ, అదేవిధంగా అర్థగ్రాహ్యత, ప్రతిక్రియ, కంటెంట్లో ఉన్న అన్ని పేరాగ్రాఫ్లు, వీటన్నింటినీ ఒకే కేంద్రంగా మొత్తం కేంద్ర భాగంలో ఉంచి మొత్తాన్ని అంతా కూడా కేంద్రీకృతం చేసి, అంటే అన్ని అంశాలను కేంద్రీకృతం చేయడం అంటే ఒకే యూనిట్గా ఒకే లెసన్ ప్లాన్గా కేంద్రీకృతం చేసి తయారు చేసేటటువంటి లెసన్ ప్లాన్ ఏదండి? ఎస్, ఇకాయి యోజన. కాబట్టి మరి క్వశ్చన్ అడుగుతూ ఉన్నాను, జాగ్రత్తగా చూడండి. इसमें, इस योजना में किसी केंद्रीय विचार को आधार बनाकर उपविभाजन करते हैं. ఏదండి? ఎస్, इकाई योजना. इसमें किसी केंद्रीय विचार को आधार बनाते हैं. సో అన్నింటినీ ఒకే పాయింట్కి కేంద్రీకృతంగా చేసి మొత్తం అన్ని అంశాలను ఈ పాఠంలో కలిపేసి బోధించేస్తే అదే ఇకాయి యోజన. మరి ఇక్కడ ఏం జరుగుతుంది దైనిక్లో అంటే, సో ఇక్కడ కేంద్రీకృతం కాదండి, అంశాల వారీగా విడగొట్టడం జరుగుతుంది. ఓకేనా? కిసి ఆంశిక విచార్ को आधार बनाते हैं, ఆంశిక విచార్ को ఆధార్ బనాతే हैं. ఏదండి? దైనిక్ యోజన, దైనిక్ యోజన. మరి ఇప్పుడు నేను ఒక్కసారి మళ్ళీ ఒక్క క్వశ్చన్ అడుగుతూ ఉన్నాను, మీరు జాగ్రత్తగా చెప్పండి. మరి ఈ రెండింటిలో ఏ యోజన ద్వారా వ్యాపక దృష్టికోణం అంటే మొత్తం పాఠానికి సంబంధించిన కంప్లీట్ అవగాహన ఏర్పడుతుంది? వ్యాపక దృష్టికోణం అనగా పాఠానికి సంబంధించిన కంప్లీట్ విజన్ అనేటటువంటిది లభిస్తుంది. దీని ద్వారా అండి ఎస్, ఇకాయి యోజన. కాబట్టి इसके द्वारा व्यापक दृष्टिकोण प्राप्त होता है, వ్యాపక దృష్టికోణం. అదే దైనిక యోజన ద్వారా అయితే సీమిత దృష్టికోణ్, సీమిత దృష్టికోణ్ ప్రాప్త హోతా హై.
సో వ్యాపక దృష్టికోణం అయితే దైనిక్ యోజన, ఓకే. సో ఇకాయి యోజన, సీమిత దృష్టికోణం అయితే దైనిక్ యోజన. ఓకేనండి. సో ఈ విధంగా మనం దైనిక్ యోజన మరియు ఇకాయి యోజనకి సంబంధించినటువంటి కంపారిజన్స్ మనం చూస్తూ ఉన్నాం. ఇంకా కూడా మనం కొన్నింటిని మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం, ఈ రెండింటిలో ఉన్నటువంటి కామన్ పాయింట్స్. మరి ఇక్కడ సో ఈ రెండింటిలో ఎక్కడ ఏం జరుగుతుందో మీరే చెప్పాలి. నేను ఇప్పుడు క్వశ్చన్ అడుగుతున్నాను, మీకు తెలియజేయక ముందుగానే ఆ క్వశ్చన్ అడుగుతూ ఉన్నాను, మీరు ఆన్సర్ చెప్పండి. ఓకేనా? సో इस योजना में విషయ వస్తువుకో అంటే కంటెంట్లో ఉన్నటువంటి పారాగ్రాఫ్లని, శిక్షణ విధియోంకో అంటే టీచింగ్ మెథడ్స్ని, శిక్షణ ప్రయుక్తియోంకో టీచింగ్ టెక్నిక్స్ని, ఈ వీటన్నింటినీ విడివిడిగా వాడడం జరుగుతుంది. అలగ్ కర్ దేతే హై. అలగ్ కర్ణ అంటే విడివిడిగా వాడేటటువంటిది. సో కంటెంట్లో ఉన్న పారాగ్రాఫ్లను సపరేట్ చేయడం, మెథడ్స్ని సపరేట్ చేయడం, టెక్నిక్స్ని సపరేట్ చేయడం. अलग कर देते हैं किस योजना में? यस, दैनिक योजना में। इस योजना में विषय वस्तु को अलग कर दिया जाता है, अलग कर देते हैं। అదే ఇక్కడ చూసుకున్నట్లయితే విషయ వస్తువుకు ఘటిత్ కియా జాతా హై. అన్నింటినీ పారాగ్రాఫ్లని, ఆ స్టాంజాలని, మొత్తం ప్రాక్టీస్ని, మొత్తం టాపిక్లను అన్నింటినీ ఒకే కుప్పగా కలిపేసేయడం జరుగుతుంది. సో విషయ వస్తువుకో ఘటిత్ కియా జాతా హై. ఘటిత్ కర్ణ అంటే కనుక కలిపేసేయడం. ఓకేనండి. సో ఈ రకంగా మనము మీ నుండి నేను ఆన్సర్లు జనరల్గా క్లాస్లో కూడా మీ నుండే ఒక మెయిన్ థీమ్ని చెప్పేసి మీ నుండే ఆన్సర్లను రాబడుతూ ఉంటానండి. సో మరి ఇంకా కూడా మనం చూద్దాం. మరి ఇందాకనే మనం క్లూ వర్డ్స్లో కూడా మనం చెప్పుకున్నాము, విశిష్ట అన్నటువంటిది వచ్చినట్లయితే ఇకాయి యోజన, సామాన్య అనేటటువంటిది వచ్చినట్లయితే దైనిక్ యోజన. సో అంటే ఒక ప్రత్యేక లక్ష్యాన్ని అందుకోవడం కోసం ఉపయోగపడేది ఇకాయి యోజన. ఒక్కొక్క పాఠం ద్వారా ఒక ప్రత్యేకమైన లక్ష్యాన్ని అందుకుంటాం. ఉదాహరణకి 10th క్లాస్లో ఈద్గాహ్ పాఠం ద్వారా పెద్దల పట్ల గౌరవం, మరి జల్ హీ జీవన్ హై అనే పాఠం ద్వారా సో నీటి సంరక్షణ. అదేవిధంగా ఇంకా కూడా మనం తీసుకున్నట్లయితే మరి కన్ కన్ కా అధికారి అనే పాఠం ద్వారా శ్రమ్కి గరిమ. ఈ విధంగా ఒక్కొక్క పాఠం ద్వారా ఒక్కొక్క గొప్ప విషయాన్ని, ఒక్కొక్క లక్ష్యాన్ని, ఒక్కొక్క పర్టికులర్ లక్ష్యాన్ని అందుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ రెండింటిలో విశిష్ట ఉద్దేశంకి పూర్తి హేతు బనాయి జాతి హై ఏదండి? ఎస్, ఇకాయి యోజన. విశిష్ట उद्देश्यों की పూర్తి के लिए बनाई जाती है. ఏదండి? ఎస్, ఈ యొక్క ఇకాయి యోజన. కానీ దైనిక్ యోజన అలా కాదండి. ఏ పారాగ్రాఫ్ తీసుకున్నా ఆ పాఠం గురించే తెలియజేస్తూ ఉంటుంది ఆ పారాగ్రాఫ్. ఉదాహరణకి ఈద్గాహ్ అనే పాఠంని మనం తీసుకున్నాం అనుకోండి, ప్రతి పారాగ్రాఫ్ కూడా ఆ పాఠం చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. ఆ పాఠంలో ఉన్నటువంటి సాధారణ లక్ష్యాలనే మనకి నెరవేరుస్తూ ఉంటుంది. ఆ పాఠాన్ని ముందుకు తీసుకెళ్ళడానికే ఉపయోగపడుతూ ఉంటుంది. ఆ పాఠంలోని వివరాలను తెలియజేయడానికే ఆ పారాగ్రాఫ్ మనకు ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి సో ఇది సాధారణ ఉద్దేశం, సాధారణ ఉద్దేశంకి పూర్తి కే లియే ఉపయోగి హై. ఓకేనండి, సాధారణ ఉద్దేశం అండి. ఓకేనా? సో ఈ విధంగా మరి మనం దైనిక్ యోజన, ఇకాయి యోజనకి సంబంధించినటువంటి సో రెండింటి వివరాలను మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇప్పటి వరకు ఒక 10 పాయింట్లు చెప్పున్నాను. సో మరి ఒక్కసారి నేను రివిజన్ చేస్తాను, మీరే ఆన్సర్లు చెప్పండి, చకచక అయిపోవాలి. విశిష్ట ఉద్దేశంకి పూర్తి కే లియే ఉపయోగి, ఎస్, इकाई योजना। साधारण उद्देश्यों की प्राप्ति हेतु क्रियाएं करवाते हैं, यस, दैनिक योजना। नेक्स्ट, विषय वस्तु को, शिक्षण विधियों को, प्रयुक्तियों को अलग अलग कर दिया जाता है, दैनिक योजना। इन सभी को गठित किया जाता है, इकाई योजना। पूर्ण से अंश की ओर चला जाता है, यस, इकाई योजना। अंश से पूर्ण की ओर ले दिया जाता है, यस, दैनिक योजना। संपूर्ण शिक्षण प्रक्रिया का स्पष्ट चित्र क्या है? ఎస్, ఇకాయి యోజన అన్నటువంటిది ఎవరు? ఎస్, రాజస్థాన్ రాష్ట్రీయ శిక్షా సంస్థాన్ వాళ్ళు. మరి అదేవిధంగా ఆంశిక శిక్షణ ప్రక్రియ కా స్పష్ట చిత్ర క్యా హై? దైనిక్ యోజన. పూర్ణ అన్న కానీ, సమగ్ర కానీ, సంపూర్ణ అన్న పదాలు వస్తే ఇకాయి యోజన. భాగ్ కానీ, కాలాంశ కానీ, అంశ కానీ, సో ఖండ్ కానీ, దిన్ కానీ వచ్చినట్లయితే दैनिक योजना। संपूर्ण पाठ को सामने रखते हैं, इकाई योजना। पाठ के भागों को सामने रखते हैं, दैनिक योजना। ఓకేనండి, చూడండి చాలా సింపుల్గా ఎంత ఈజీగా ఇంత కష్టమైనటువంటి టాపిక్ని మనం ఒక చిన్న టెక్నిక్ ద్వారా, సో ఒక కంపారిటివ్ మెథడ్లో ఈజీగా మనం తెలుసుకుంటూ ఉన్నామండి. సో ఇది ఈ రకంగా ప్రిపరేషన్ అనేటటువంటిది చేసినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్ అయ్యే అవకాశమే ఉండదండి. ఉన్న ఆప్షన్లలో ఈ రెండింటి దగ్గరనే మనం కొట్టుమిట్టాడుతూ ఉంటాం. మనకి టెక్నిక్ తెలిసిపోయింది. పూర్ణ అనేటటువంటిది వస్తే ఇకాయి, దీన్ని కానీ భాగ్ కానీ వచ్చినట్లయితే దైనిక్. ఇంకా కన్ఫ్యూజ్ ఎందుకు అవుతాం? ఈజీగా మనం ఇది చేసేసుకోవచ్చు, ఆన్సర్ చేసేసుకోవచ్చు. సో ఇలాంటివి ఇంకా పాయింట్స్ ఉన్నాయి. సో మరి వచ్చే వీడియోలలో ఇలాంటి టెక్నిక్స్ని ఇంకా మరిన్నింటిని కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. Thank you very much.